Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ చిత్తూరి నాగయ్య గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ చలనచిత్ర నటులు శ్రీ చిత్తూరు నాగయ్య పంతొమ్మిది వందల నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన గుంటూరు జిల్లా రేపల్లిలో జన్మించారు. పోతన, వేమన, రామదాసు, త్యాగయ్య వంటి పాత్రల్లో శ్రీ నాగయ్య నటించారంటం కంటే జీవించేవారని అంటం సబబు. ఆ పాత్రల్లో శ్రీ నాగయ్య తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. పోతన, వేమన, త్యాగయ్య, రామదాసు పాత్రలు చేయటానికి శ్రీ నాగయ్యకు సరిసమానమైన నటులు నేటికి మరొకరు లేరని చాలామంది అభిప్రాయపడతారు. చిన్ననాటి నుండి సంగీతం పట్ల, నాటకరంగంపైన ఆసక్తి గల శ్రీ నాగయ్య పెద్ద చదువులు చదవలేదు. అందుకు మరో కారణం పేదరికం కూడా. జీవితంలో ఎంతో శ్రమపడి ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహానటుడు శ్రీ నాగయ్య. ఒక ప్రైవేట్ సంస్థలో గుమస్తాగా పనిచేస్తూ నాటకాల వైపు ఆకర్షితుడై సారంగధర, విశ్వామిత్ర, చిత్రనళీయం, సావిత్రి, బృహన్నల, రామదాసు తదితర అనేక నాటకాల్లో ప్రధాన భూమిక పోషిస్తూ పలు పతకాలు, బహుమానాలు, సన్మానాలు అందుకున్నాడాయన. నాటకాల్లో పాత్రలు వేయడంతో పాటు పౌరాణిక నాటకాల్లో హార్మోనియం వాయిస్తూ చిత్తూరులోని రామవిలాస సభ నాటక సమాజంలో కొంతకాలం పనిచేశారు. అలాగే చిత్తూరులో ఆంధ్రపత్రిక విలేకరిగా కూడా శ్రీ నాగయ్య పనిచేశారు. భారత స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. అయితే ఆ తర్వాత కొంతకాలానికి చలనచిత్ర రంగంలో అవకాశం లభించడంతో ప్రప్రథమంగా గృహలక్ష్మి చిత్రంలో నటించి ఆ చిత్ర నిర్మాత దర్శకుల ప్రశంసలందుకున్నారు. ఆ చిత్రంలోని కళ్ళు మానండోయ్ బాబు కళ్ళు తెరవండోయ్ బాబు అనే పాట శ్రీ నాగయ్యకు విశేష కీర్తి తెచ్చిపెట్టింది. ఆ చిత్రం తర్వాత వందే మాతరం, దేవత, సుమంగళి, స్వర్గసీమ, పోతన, వేమన ఇలా అనేక చిత్రాల్లో నటించి తన ప్రతిభా పాటవాలతో ఆంధ్రుల మనస్సుపై చెరగని ముద్ర వేశారాయన. త్యాగయ్య చిత్ర నిర్మాణం చేపట్టి ఆయనే స్వయంగా ఆ చిత్ర దర్శకత్వం, సంగీత దర్శకత్వం వహించి నేపథ్య గాయకుడిగా, త్యాగయ్యగా కూడా నటించి తన బహుముఖ ప్రతిభా పాటవాలను ప్రదర్శించాడాయన. అలాగే త్యాగయ్య చిత్రం నాగయ్య గారికి ఆర్థికంగా ఏమీ లాభం చేకూర్చలేదు. కానీ విశేష ఖ్యాతిని, కీర్తిని ఆయన గడించారు. అలాగే ఆయన స్వయంగా నిర్మించిన రామదాసు చిత్రం ఎనలేని కీర్తి తెచ్చిపెట్టింది. కానీ ఆర్థికంగా బాగా నష్టం కలిగించిందని చిత్ర నిర్మాణ పరిశీలకులు పేర్కొంటారు. శ్రీ నాగయ్య డెబ్బై రెండు ఏళ్లు జీవిస్తే అందులో సుమారు ఐదు దశాబ్దాలు నాటక, సంగీత, సినీ రంగాలకే అంకితం చేశారు. శ్రీ నాగయ్య సుమారు మూడు వందల చిత్రాలకు పైగా భిన్న పాత్రల్లో నటించి అనేక పురస్కారాలు అందుకున్నారు. మైసూర్, తిరువాన్కూర్ రాజుల సన్మానం, కేంద్ర ప్రభుత్వం నుండి పద్మశ్రీ బిరుదు ఆయన అందుకున్నారు. తాను సంపాదించిన దానిలో ఎక్కువ భాగం దానధర్మాలకే వెచ్చించిన ఆదర్శ తెలుగు చలనచిత్ర నటులు, త్యాగశీలి, నిరాడంబరుడైన శ్రీ నాగయ్య పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ముప్పైన మద్రాసులో మరణించారు.